నమస్తే వెల్కమ్ టు న్యూస్ కోనసీమ తిరుమలగా ప్రసిద్ది చెందిన ఆత్రేయపురం మండలం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పదమూడవ వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి ఐదవ రోజు మంగళవారం జరిగిన పూజల్లో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు కుటుంబ సమేతంగా పాల్గొన్నారు దేవస్థాన చైర్మన్ ముదునూరి వెంకటరాజు కార్యనిర్వహణ అధికారి డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్ రావు ఆధ్వర్యంలో అర్చకులు వేద పండితులు సప్తకలశారాధన మహాస్మర్పణం వసంతోత్సవం అష్టదల పాద పద్మారాధన తదితర ప్రత్యేక పూజలు నిర్వహించారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు వైభవత వైభవంగా రంగరంగ వైభవంగా ఊహించని విధంగా ఎంతో గొప్పగా ఈనాడు బ్రహ్మోత్సవాలు నిర్వహించబడుతూ ఉన్నాయి ప్రజలందరూ కూడా ప్రతిరోజు స్వామివారిని దర్శించుకుని ఇక్కడ వాహన సేవల్లో పారుపంచుకుని ఈ బ్రహ్మోత్సవాలు విజయవంతం చేస్తూ స్వామివారి కరుణా కటాక్షాలకు వారు పాత్రులై స్వామివారిని దర్శించుకుని వారి కోరికలు తీర్చుకోవడానికి వారి కోరిన కోరికలు స్వామివారి ఆశీస్సులతో నెరవేర్చుకుంటూ ఎంతో వారు అభివృద్ధి చెందుతూ ఉన్నారు ఈ క్షేత్రం ఈ వారపల్లి దివ్యక్షేత్రం పుణ్యక్షేత్రం ఎంతో గొప్పగా తిరుమల తరహాలో తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోలేని వారికి ఈ వారపల్లి పుణ్యక్షేత్రంలో అక్కడ చూసే బ్రహ్మోత్సవాలన్నీ కూడా ఇక్కడ కనులారా కళ్ళ ముందు చూసే విధంగా కళ్ళ కట్టినట్టుగా తిరుమలలో ఏ విధంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించబడతాయో ఏ విధంగా వాహన సేవలు నిర్వహించబడతాయో ఎంత గొప్పగా స్వామి వారి యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తారో అవన్నీ కూడా కనులారా తీర్చి కళ్ళ ముందు చూసే అవకాశం కలిగింది ఇది చాలా గొప్పగా ప్రజలందరూ కూడా భక్తులందరూ కూడా సంతోషిస్తా ఉన్నారు మరి సంతృప్తి గా ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా వాళ్ళ పెళ్లి పుణ్యక్షేత్రం దివ్యక్షేత్రం ఈనాడు రెండున్నర కిలోమీటర్ల లైటింగ్ తోటి చక్కగా గ్రామం దేవస్థాన పరిసరాలు దేవాలయం వారిని అలంకరించడం జరిగింది అదే కండుల ముందు కండుూపుగా రాత్రి వేళ లైటింగ్ ఏర్పాట్లు ఉన్నాయి అదేవిధంగా ఇక్కడ పుష్పాలం కలిగిన రకరకాల పదాలతోటి పుష్పాలతోటి ఎంతో రమణీయతోటి తోటి ఎంతో అందంగా సుందరంగా స్వామివారి ఆలయాన్ని ఆలయ పరిసరాలని అలంకరించడం కూడా చాలా చూడడానికి భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకునే వారు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు దాని తగ్గట్టుగా అనేక ఏర్పాట్లు ఇక్కడ దర్శన ఏర్పాట్లు కానీ వారికి అన్న ప్రసాద ఏర్పాట్లు కానీ అల్పాహార ప్రసాదం కానీ అన్ని రకాల కూడా ఏ విధమైన ఇబ్బందులు ఉండకుండా సులువుగా సౌకర్యవంతంగా దర్శనాలు అయ్యే విధంగా శానిటేషన్ ఇబ్బందులు లేకుండా టాయిలెట్ సౌకర్యాలు కల్పించుకుంటూ ఎక్కడా భక్తులకు అసౌకర్యం కనకుండా క్యూ లైన్ లో కూడా ఫ్యాన్లు గానీ లేదా కూలర్స్ కానీ లేదా కావాల్సిన మజ్జీలు కానీ బిస్కెట్లు గానీ పాలు కానీ ఇటువంటి వారికి అందిస్తూ చంటి పిల్లలకి సులువుగా గర్భిణీ స్త్రీలకి చంటి పెద్ద తల్లులకి వృత్తులకి ప్రత్యేకమైనటువంటి క్యూ లైన్ల ద్వారా ఇది వరకు గతంలో రెండు గంటలు అవుతుంది రెండు గంటలు పట్టే మూడు గంటలు పట్టే దర్శనాన్ని ఉచితంగా మరి మా యొక్క చట్టిట్ట తరుడికి అదేవిధంగా స్త్రీలు లేదా వృద్ధులకు కూడా కల్పించడం దర్శనం ఉచితంగా చేయడం జరుగుతూ ఉంది అదేవిధంగా మిగతా భక్తులు కూడా అన్ని రకాల ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఒక గంట సమయంలో వారి దర్శనం పూర్తయ్యేలాగా ఇక్కడ ఏర్పాట్లు చేయబడ్డాయి ఇదే ఒక సంవత్సరం క్రితం పరిస్థితి ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుంటే శనివారం వస్తుంది అంటే ఏ విధంగా ఇక్కడ ఈ శనివారం దాడుతాం ఏ విధంగా భక్తులకు ఏ విధమైన ఇబ్బందులు పడతారు గంటలు సరిపోయే వారు అనేక రకాలైన ఇబ్బందులు పడుతూ దర్శనం కోసం పడే పరిస్థితి నేను చూడటం జరిగింది వాటి అన్ని చక్కదెత్తునుకోవడం మా దేవస్థాన డీసీగా వచ్చినటువంటి చక్రధరరావు గారు లేదా కాల్పరేట్ చైర్మన్ గా త్వరలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి ముదులవరి వెంకటరాజు గారు మరి నేను శాసనసేపటిగా స్వామివారి కరుణ కటాక్షాలతోటి కొత్త ప్రాణ నియోజకవర్గం శాసనసేపటిగా కాబట్టి నా పౌరసోన్ సుఖంగా భావిస్తూ స్వామివారి అభివృద్ధి కోసం దీవ్యక్షేత్రం పుణ్యక్షేత్రం అభివృద్ధి చెందాలనే ఒక మాస్టర్ ప్లాన్ వెంటనే అమలు చేయడం జరిగింది దాని ప్రకారం అన్ని కార్యక్రమాలు దర్శల వారిగా చేసుకుంటా వెళ్తా ఉన్నాం తొంభై టాయిలెట్స్ నిర్మించాం ఒకరి మాత అన్నదాన భవనాన్ని సర్వేగంతో నిర్మాణాన్ని పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం అనేక రూట్లు తీసుకొచ్చాం లేదా పార్కింగ్ ఏరియా గ్రౌండ్ లెవెల్ చేశాం చేసాం ఇంకొక ఎనిమిది ఎకరాల గ్రౌండ్ కంపెనీ పోతా ఉన్నాం అదేవిధంగా డార్మెటరీ కట్టబోతా ఉన్నాం యాభై నాలుగు రూములు నాలుగు డార్మెటరీ ఒక పెద్ద నాలుగు అంతస్తుల భవనాన్ని నిర్మించబోతా ఉన్నాం అనేక రకాలైన అభివృద్ధి లేదా రేపు పొద్దున్న రెస్కలేటర్లు తయారో తేపోతా ఉన్నావు కంఫర్ట్ బిడ్లు ఉన్నాం ఉన్నావు అదేవిధంగా వచ్చే రహదారి బ్రిడ్జ్ నుంచి ఇక్కడ వరకు కూడా టూ లైన్ రహదారిగా పన్నెండు మీటర్లు సమయాన్ని సేకరించి డబల్ లైన్ రోడ్గా ఉన్నాం ఏడుగట్టి మీద రోడ్డు వాడపల్లి నుంచి రావులపాలెం నేషనల్ హైవే వరకు నేషనల్ హైవే నుంచి రావులపాలెం ఎనిమిది కిలోమీటర్ల దూరంలో వారపల్లి పుణ్యక్షేత్రానికి సులువుగా వచ్చే విధంగా ఏ పక్క నుంచి వచ్చినా అది రాజమండ్రి నుంచి వచ్చినా రావులపాలెం నుంచి వచ్చినా జాతీయ రహదారి నుంచి ఏటుకట్టు మీద వచ్చినా సులువుగా ఇక్కడ అనేక రహదారులు ఈ యొక్క దివ్యక్షేత్రం రావడం కోసం ఉండాలి అని అవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం రాబోయే ఒక సంవత్సర కాలంలో ఇది అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా పూర్తవుతాయి ఇప్పటికే భక్తులు దాగ తప్పుకోలేకుండా ఏడు వారాల వెంకన్న ఏడు ప్రదీక్షలు ఏడు శనివారాలు భక్తులందరూ కూడా ఎంతో నమ్మకంతో విశ్వాసంతో వచ్చి వారి కోరికలు కోరుకుని ఎవరైతే చిత్తశుద్ధి తోటి విశ్వాసంతో ఈ యొక్క ఏడు శనివారాలు పూజ చేసుకున్నారో వారికి వారు కోరిన కోరికలు అంటే తీరుతూ ఉన్నాయనేది భక్తులు అచంచలమైనటువంటి వారి నమ్మకంతో చేస్తూ వారు ఆ యొక్క వారి కోరికలు తీర్చుకుంటూ ఉన్నారు దీనికి తగ్గట్టుగా అన్ని రకాల ఏర్పాట్లు భవిష్యత్తులో చేయబోతూ ఉన్నాం ఈ బ్రహ్మోత్సవాల్లో సాయంత్రం ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ లేదా సాంస్కృతిక కార్యక్రమాలు కానీ తిరుమల తరహాలో తిరుమలలో ఏ విధంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించబడతాయి ఇప్పుడే నేను కలిసిపోతూ పాల్గొన్నాను ఇప్పుడే యోగశాలకు వెళ్ళి అక్కడ యోగశాలనే దర్శించుకున్నాను ఆ యొక్క అక్కడ యోగశాలలో ఉన్నటువంటి నవగ్రహాలు వెళ్ళి చూస్తే భవిష్యత్తులో ఈ రాష్ట్రం బాగుండాలి ప్రజలు బాగుండాలి కొత్తబేట నియోజకవర్గం ప్రజలు బాగుండాలి అంతా అభివృద్ధి చెందాలని రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి యొక్క నాయకత్వంలో గోడమి ప్రభుత్వం చేస్తున్న కృషికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు కూడా నిండుగా ఉండాలని కోరుకుంటూ ఈ బ్రహ్మోత్సవాల్లో ఇక్కడ ఇక ఏర్పాట్లు నిమగ్నమై స్వామి వారిని కొలుస్తూ ఉన్నాం భవిష్యత్తులో ఈ దీర్ఘక్షేత్రం అభివృద్ధిలో అందరి సహాయ సహకారాలతో మరింత అభివృద్ధిపరిచి భక్తులు తగ్గట్టుగా ఏర్పాట్లు చేసి అసౌకర్యాలు లేకుండా అన్ని తొలగించి ఆ యొక్క క్షేత్ర అభివృద్ధిలో అందరం భాగస్వాములు అవుతారని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వైభవాన్ని వారు ఏ విధంగా వెలుగుందపోతూ ఉన్నారు ఏ విధంగా ఆ యొక్క క్షేత్రాన్ని అభివృద్ధి పరచబోతూ ఉన్నారు అవన్నీ కూడా మా అందరి చేత చేయించుకుంటారు ఆ కార్యక్రమాలన్నీ ఆయన ఆ వారి యొక్క ఆశీస్సుతో మేము అడిగేసి అవన్నీ పూర్తి చేయడం జరుగుతుందని తెలియజేసుకుంటూ ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు భక్తులకి ప్రజలకి అందరికీ తెలియజేసుకుంటూ దీన్ని కృషి చేస్తున్నటువంటి దేవస్థాన అధికారులు కానీ పెద్దలకు కానీ ఎన్డీఏ కోనమి నేతలకు కానీ లేదా పాత్రికే ప్రధానంగా పాత్రికే మిత్రులకి కానీ చక్కగా లైవ్ కార్యక్రమాలు ఇస్తూ ఉన్నారు చక్కగా ఇక్కడ జరిగిన కార్యక్రమాలన్నీ కూడా భక్తులకి ప్రజలకి అందిస్తూ ఉన్నారు ఇక్కడ దర్శించుకునే భక్తులు లక్షల్లో ఉంటే మీ యొక్క మీడియా ద్వారా ప్రపంచానికి స్వామివారి యొక్క గొప్పదనాన్ని వైభవాన్ని కళ్ళారా చూపిస్తా ఉన్నారు ఇది భవిష్యత్తులో ప్రజలందరూ కూడా ఈ యొక్క క్షేత్రాన్ని తిరుమల తర్వాత మరొక తిరుమలగా ఈ స్వామివారి దర్శించుకుని వచ్చి వెళ్తారని ఆ ఈ దివ్యక్షేత్రం గొప్ప భవిష్యత్తులో ఎంతో గొప్పగా రూపుదిద్దుకోబోతా ఉందని భావిస్తూ ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో నాకు ఈ అవకాశం ఒక శాస్త్ర సభ్యుడిగా నాకు ఈ అదృష్టం కలిగినందుకు వారి సేవ చేసే భాగ్యం కలిగినందుకు నా శక్కున్న మేర ఈ వాడమేల క్షేత్ర అభివృద్ధికి వారు భగవంతుడిచ్చిన ఈ అవకాశాన్ని వెంకటేశ్వర స్వామి యొక్క కరుణాంగ అభివృద్ధికి పంపిపడాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం